వస్తుంది. అయితే మనకి ఈ గ్లాస్లో వచ్చి మనకి దీనిపైన ఉన్న మోటివ్స్ వచ్చి ఇవి చేంజబుల్.
ఓకే,
మనకి ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో. ఈ మోటివ్స్ మనం ఇంకా మన చాయిస్ బట్టి చేంజ్ చేసుకోవచ్చు.
ఇవి కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు.
యా,
అంటే ఇందులో ఏమైనా కలర్వి అవి కూడా మార్చుకోవచ్చు అంటారా?
గ్లాస్ వచ్చి మనకు సేమ్ వస్తుంది, కానీ ఈ వుడ్ ఏదైతే ఉందో దాంట్లో టూ త్రీ షేడ్స్ ఉన్నాయన్నమాట. సో మనం వుడెన్ షేడ్స్ ఇంకా మోటివ్స్ ఏవైతే యూస్ చేస్తున్నామో అవి మనకి అవి మన చాయిస్.
అవి వరకు చేంజ్ చేసుకో.
అవును, ఇది వచ్చి దీంట్లో మనము త్రీ బర్నర్ స్టవ్ యూస్ చేసాము.
ఓకే ఓకే.
అండ్ చిమ్నీ వచ్చి మనకి ఇన్బిల్ట్ చిమ్నీ అనమాట. ఈ కిచెన్కి మెయిన్ అట్రాక్షన్ వచ్చి చిమ్నీ. ఈ చిమ్నీ ఏదైతే ఉందో మనకి ఇన్బిల్ట్ చిమ్నీ, అసలు మనకి బయట నుంచి లుక్ వైజ్ అసలు చిమ్నీ లాగా కనిపించదు,
అదొక ఏంటంటే అట్రాక్షన్ కోసం ఏదో డెకరేషన్ లాగా అనిపిస్తుంది కానీ నిజంగానే మీరు చెప్పే వరకు అట్లా చిమ్నీ లుక్ లా లేదు.
అట్రాక్షన్. యా, చిమ్నీ లుక్ లాగా లేదనమాట. సో దీనిపైన వచ్చే కార్వింగ్స్ కూడా చాలా డీటెయిలింగ్గా వుడెన్ కార్వింగ్స్తో వచ్చాయి. అండ్ ఈ కార్వింగ్స్ కూడా మన చాయిస్ బట్టి మనం వేరే ఏమన్నా మనకు నచ్చినవి చేంజ్ చేసుకోవచ్చు ఈ వుడెన్ కార్వింగ్స్ కూడా.
ఓకే ఓకే
దీని కింద వచ్చి మనకి త్రీ డ్రాస్ ఇచ్చామన్నమాట.
ఓకే. సో కింద మనకి స్పూన్స్ కానీ లేదంటే చిన్న బౌల్స్.
యా, రెగ్యులర్ యూజేజ్కి మనకి కిచెన్లో స్టవ్ కింద ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ ఇక్కడ పెట్టవచ్చు.
సో అట్లా త్రీ డ్రాస్ ఇచ్చేసి
త్రీ డ్రాస్ ఇచ్చామన్నమాట దీంట్లో.
థర్డ్ వన్ వచ్చేసరికి మనకి కొంచెం పెద్ద డ్రా ఇచ్చారు.
యా, కొంచెం పెద్ద డ్రా ఉంది.
సో అంటే పెద్ద వెజల్స్ ఏమైనా మనకి డైలీ యూజ్ చేసుకునేవి స్టవ్ కింద ఉంటే బెటర్ కాబట్టి అటు ఇటు మనం వెళ్ళలేము అనుకున్నప్పుడు అక్కడ డైలీ యూస్కి కావాల్సినవి అన్నీ కూడా వెజల్స్ అన్నీ ఇక్కడే మనం స్పూన్స్ కావచ్చు అండ్ బౌల్స్ కావచ్చు ఏదైనా కానీ. అండ్ ఈ టూ డ్రాస్ ఏంటంటే మనకి చిన్న డ్రాస్ ఇచ్చారు అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి మనకు కొంచెం పెద్దది ఇచ్చారు. సో నెక్స్ట్
ఇది వచ్చి సింక్ యూనిట్. దీంట్లో మనం టూ రౌండ్ సింక్స్ యూస్ చేసాము.
okay
ఇక్కడ ట్యాప్ కూడా మనకి ఏంటి అంటే టూ సింక్స్కి యాక్సెసిబిలిటీగా ఉండడానికి రొటేషన్ ఉంది.
okay
ఇంకా ఇది కూడా మనం ఓపెన్ చేయొచ్చు అనమాట. ఓపెన్ చేసి మనం ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు దీన్ని.
okay
సింక్ పైన మనం వచ్చి ఒక వాల్ యూనిట్ ఇచ్చాము.
okay
ఈ వాల్ యూనిట్ ఏంటి అంటే ప్లేట్ ర్యాక్ యూనిట్. దీంట్లో మనం ఎలా అయితే వాష్ చేసుకుంటామో ప్లేట్స్ అవన్నీ ఇమీడియట్గా ప్లేస్ చేసేసుకుంటే సో మనకు వాటర్ ఏవైతే కొంచెం ఉంటాయో అవన్నీ డ్రైన్ అయిపోతాయి అన్నమాట.
okay
so water once drain అయ్యాక మనం ఈ ట్రే తీసేసి జస్ట్ ఎక్స్ట్రా ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అదంతా తీసేసి మళ్ళీ ప్లేస్ చేసుకోవచ్చు.
సో కంప్లీట్గా మనం కింద సింక్లో వాష్ చేసేసుకున్న ప్లేట్స్ పైన పెట్టేసి తర్వాత అంతా కూడా వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత ఆ ట్రే తీసి ఆ వాటర్ అంతా రిమూవ్ చేసేసిన తర్వాత మళ్ళీ మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు దాంట్లో.
యా యా
ఓకే
దీంట్లో ఒకటి అడిషనల్ యాక్సెసరీ ఇచ్చాం మనము. ఈ స్టాండ్ వచ్చి ఇలా డిఫరెంట్ ఎస్ హుక్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
దీనికి మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే స్పూన్స్ అలాంటివన్నీ హ్యాంగ్ చేసుకోవచ్చు. సో మనకి ప్రతిసారి డ్రా ఓపెన్ చేయకుండా ఈజీ యాక్సెసిబిలిటీ ఉంటుంది మనకి. ఇలాంటివి మనం ఎన్ని అంటే అన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట మన యూసేజ్ బట్టి.
అన్నీ ఎస్ ఎస్ లాగా ఇచ్చారు కాబట్టి, హుక్స్ ఇచ్చారు కాబట్టి
హుక్స్ యా దానికి అన్నిటికీ మనం స్పూన్స్ అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు అలా.
సో ఇక్కడ వాష్ చేసుకొని మనకి కన్వీనియంట్గా ఉంటుంది ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి.
యా అవును,
అండ్ then ఇక్కడే కింద మనకి ఎస్ హుక్స్ ఇచ్చేసారు కాబట్టి దాంట్లో మనకి స్పూన్స్ అవి, అండ్ కింద కూడా మనకి అన్నీ కూడా ఈ డ్రాస్ అన్నీ ఇచ్చారు కాబట్టి వెంటనే బౌల్స్ అవి పెట్టుకోవడం అంతా కూడా మనకి దగ్గరగానే ఉంటుంది, అటు ఇటు దూరం ఆర్గనైజ్డ్ వేలో ఉంటుంది.
దగ్గరగా ఆర్గనైజ్డ్ వేలో ఉంటుంది. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఈ కిచెన్కి ఇంకొక హైలైట్ వచ్చి మన బ్రేక్ఫాస్ట్ కౌంటర్. ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ వచ్చి టోటల్ కర్వ్ షేప్లో ఉందన్నమాట. సో ఇప్పుడు మనకు జనరల్గా అందరూ ప్రిఫర్ చేసేది కిచెన్లో బ్రేక్ఫాస్ట్ కౌంటర్. ఎలా అంటే మనకి ఈజీగా మార్నింగ్ ఏమన్నా అంత తొందరగా టిఫిన్స్ అవన్నీ చేయొచ్చు. ఇంకా మనకి ఇది లుక్ వైజ్ కూడా చాలా యాడ్ అవుతుంది మనకి.
ఓకే, సో ఏంటంటే మనకి స్టవ్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది. మళ్ళీ డైనింగ్ హాల్ అనేది సపరేట్గా లేకుండా మనకి.
యా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి అలా మనం యూస్ చేయొచ్చు దీన్ని. నెక్స్ట్ మనం సింక్ యూనిట్ చూద్దాము.
ఓకే
ఈ సింక్ యూనిట్లో మనకి అటాచ్డ్ గార్బేజ్ బిన్ వచ్చింది.
ఓకే, సో డోర్కే అటాచా.
సో యా డోర్కే అటాచ్డ్ ఉంటుంది మనకి, డోర్తో పాటు ఓపెన్ చేయొచ్చు.
ఓకే, సో ఇంకా అక్కడ మనకి ఏమైనా కావాలంటే మనం స్టోరేజ్ చేసుకోవచ్చు
యా మనకి సింక్ కోసం సంబంధించిన అలాంటివి ఏమన్నా వాషింగ్ డిటర్జెంట్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే మనం సింక్ కింద స్టోర్ చేసుకోవచ్చు.
మనం అక్కడంతా కూడా. ఓకే, సో దీనికి కూడా డస్ట్బిన్ అటాచ్ చేశారు కాబట్టి గార్బేజ్ బిన్. సో మనకి పైన ఏదైనా వేస్టేజ్ అది ఉన్నా కానీ కంప్లీట్ మనకి ఏంటంటే బయటది కనిపించకుండా చక్కగా అంతా క్లోజ్డ్ ఉంది కాబట్టి చూడటానికి కూడా బాగుంటుంది.
కనిపి యా
సో ఇది కూడా కర్వీ డోర్స్ లాగా ఇచ్చారు కదా,
అవును, ఇది టోటల్ కర్వ్లో వచ్చింది కాబట్టి మన కార్నర్ యూనిట్ వచ్చి కర్వ్ డోర్స్లో వచ్చాయి.
కర్వ్ డోర్స్.
నెక్స్ట్ కూడా మనం స్టోరేజ్ యూనిటే ఇచ్చామన్నమాట. సో మనం డిజైన్ మ్యాచ్ చేయడానికి ఆల్టర్నేట్గా టూ డ్రాస్, ఒక ఓపెన్ షెల్ఫ్, మళ్ళీ టూ డ్రాస్ ఇచ్చామన్నమాట.
ఓకే,
ఇది కూడా సేమ్ అలాగే మనకి స్టోరేజ్ కోసం యూస్ చేయొచ్చు. టూ సేమ్ డ్రాస్ ఇచ్చాము ఇక్కడ కూడా.
కింద కూడా సేమ్ డ్రాన్ ఇచ్చారు.
యా సేమ్ డ్రా
సో అంటే ఇది కూడా ఆల్టర్నేట్గా ఇచ్చారు.
ఆల్టర్నేట్గా ఇచ్చామన్నమాట డిజైన్ మ్యాచ్ అవ్వడానికి.
కంప్లీట్ ఇదంతా కూడా స్టోరేజ్, కాకపోతే ఆల్టర్నేట్గా లుక్ వైజ్ బాగుండటానికి అట్లా ఇచ్చారు.
యా బేస్ యూనిట్స్ తర్వాత మనం ఇక్కడ కార్నర్ స్పేస్ కూడా యూటిలైజ్ చేయడానికి ఇక్కడ డెకరేటివ్గా రెండు ఓపెన్ షెల్ఫ్స్ ఇచ్చాము. దీంట్లో ఏంటి అంటే మనం డెకరేషన్ పర్పస్ కానీ లేకుంటే మనకి ఈజీగా ఫ్రీక్వెంట్గా యూస్ చేసే బాక్సెస్ కానీ ఇలా ఏమన్నా ప్లేస్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఏంటండి?
సేమ్ అలాగే మనం టాల్ యూనిట్కి కూడా ఇచ్చామన్నమాట. సో ఇది మనం డెకరేట్ చేసుకోవచ్చు, లేకపోతే ఏమన్నా బాటిల్స్ అలాంటివి ఉంటే కూడా స్టోర్ చేసుకోవచ్చు ఇక్కడ మనము.
ఓకే ఓకే, డెకరేషన్ అయినా ఏదైనా బాటిల్స్ కానీ లేదంటే గ్లాసెస్ ఏదైనా.
యా యా ఏమన్నా డెకరేటివ్ టైప్స్ ఏమైనా పెట్టుకోవచ్చు.
ఓకే, సో నాకైతే మాత్రం ఈ కిచెన్ చాలా బాగా నచ్చింది, నిజంగా ఒక సిస్టమాటిక్గా ఉంది. Thank you very much Soumya గారు.
Welcome Hema.
చూసారు కదా సకులు, ఈ కిచెన్ ఎంత బాగుందో, అచ్చు సినిమా సెట్టింగ్ లాగా అనిపిస్తుంది కదా. మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.